ఉద్యోగుల సమస్యలను పరిష్కరించండి.
చేయలేదు.
సీఎం రేవంత్ రెడ్డికి టీఎస్జీఓ అంటే మనకి టీఎన్జిఓ నేతలు వినతి. మీరు చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వెంటనే వాటిని చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ ఎవరైతే మనకి రెడ్డి గారు ఉన్నారో వారితో టీఎన్జిఓ ప్రతినిధులు విన్నవించారు.
తప్పిసాం తప్పిసామంట. ఆ,
సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముజీబ్, ఇతర నేతలు కూడా సీఎంను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సమయంలో మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారన్నమాట.
అట్టయినా వస్తుంది అట్టకంట.
PRC అమలు, పెండింగ్ డిఏలు, సిపిఎస్ రద్దు, ఆరోగ్య కార్డులు జారీ తదితర అంశాలను వినతి పత్రం ద్వారా సీఎం దృష్టికి తీసుకెళ్లారు.
గడ్డి తెంపండి గడ్డి. ఏంటి బువ్వా? పెరుగు పెట్టనా?
స్పందించిన సీఎం ప్రభుత్వం తప్పకుండా అన్ని సమస్యలను పరిష్కరిస్తుందని, రాబోయే రెండు మూడు నెలల్లో పెండింగ్ బిల్లు లేకుండా ఇస్తామని హామీ ఇచ్చినట్లు చెప్పారు.
బెల్లం ముక్క ఎత్తి పెరుగు పెట్టనా? చిన్నది చిన్నది పెడతాను పెరుగు. మరేం కావాలో?
ఇతర సమస్యల పరిష్కారానికి రానున్న బడ్జెట్లో నిధులు కేటాయించి పరిష్కరిస్తామని చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం అయితే జరిగింది ఉద్యోగ సంఘాలన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.